హాయ్ వ్యూవర్స్, నేను మీ Dr. M.Z.A Askary. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లిలో ఉంటుందండి. నేను ఎండి యునాని. మగవాళ్లలో అంగంలో గట్టితనం తగ్గినా, అంగంలో స్తంభన తగ్గినా, సెక్స్లో టైమింగ్ తగ్గినా, వీర్య కణాలు తగ్గినా, సంతానలేమి సమస్య, అలాగే అంగం ఆకారం పాడైపోయినా, దొడ్డుగా ఉన్న అంగం సన్నగైపోయినా అన్నిటికీ నేను చూస్తానండి. సుఖ వ్యాధులు, genital herpes, gonorrhoea, syphilis, prostate పెరుగుదల తగ్గించడానికి మా దగ్గర మంచి మందులు ఉంటాయి. ఆపరేషన్ లేకుండా, సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ అవుతుందండి. గతంలో ఒక వీడియో చేసి ఉంటే నేను దుబాయ్లో చూస్తున్నానని, ఇప్పుడు దుబాయ్లో అక్కడ హోటల్లో సెమినార్ ఉంది 21st నాడు. నేను సెమినార్ అటెండ్ చేస్తున్నాను, కానీ అక్కడ కన్సల్టేషన్ ఇవ్వట్లేదండి. ఎందుకంటే ఆ స్పాన్సర్షిప్ దొరకలేదు అక్కడ. ఎందుకంటే వేరే కంట్రీ కాబట్టి అక్కడ పర్మిషన్ ఉండాల్సి ఉంటుంది. ఆ పర్మిషన్ దొరకకపోవటం వల్ల నేను అక్కడ కన్సల్టేషన్ మాత్రం ఇవ్వట్లేదు. కాబట్టి నేను దుబాయ్లో మాత్రం ఆ కాన్ఫరెన్స్ అటెండ్ చేస్తున్నాను 21 ఫిబ్రవరి ఈ నెల. ఇక్కడ ఉన్న వాళ్ళు నేను దుబాయ్కి వెళ్ళేది 19, 20, 21st, 22nd, 23rd, 24th వస్తున్నాను. అక్కడ మాత్రం కన్సల్టేషన్ లేదండి, సారీ ఏమనుకోద్దు. మళ్ళీ వచ్చి ఇండియాలో చూస్తాను. మరి దుబాయ్లో ఉన్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, అక్కడ ఉన్న వాళ్ళు ఇండియన్స్ ఇక్కడ నాతో మాట్లాడి మీరు మందులు తెప్పించుకోవచ్చు, లేదా ఎవరైనా వస్తే వచ్చేవాళ్ళు ఉంటే మీరు తప్పనిసరిగా తెప్పించుకోవచ్చు అండి. మీ సెక్స్ సమస్యలకు శాశ్వతంగా చెక్ పెట్టుకోవచ్చు, విముక్తి పొందొచ్చు. అప్పటి వరకు సెలవు.